తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త గురుస్వామి బ్రహ్మశ్రీ రాజన్ నంబూద్రి గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాలను అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఇప్పుడు ఈ జూలై నెలలో అండి కేరళ శాస్త్రం ప్రకారం ఈ మకర రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, వీరికి సంబంధించిన పరిహారం ఏంటండి అసలు?
తప్పకుండా. ముందుగా శ్రీ మహాగణపతి దేవతభ్యో నమః. చూసే వీక్షకులందరికీ నమస్కారం. నదులను కాపాడుకుందాం, గోమాతను సేవిద్దాం, గోవును పూజిద్దాం. మకర రాశి వారికి ఒక అపర మృత్యు దోషం కనపడుతుంది. అంటే వెహికల్ హైవేలో వెళ్ళేటప్పుడు కానీ, ఇంకా ఇతర ఇతర ఒక వాహన ప్రయాణంలో కానీ, ఇంకెక్కడైనా వెళ్ళినా కూడా దానికి మృత్యు దోషం అనేది కనపడతా ఉంది.
అంటే ప్రయాణాల విషయంలో జాగ్రత్త ఉండాలి.
ప్రయాణ విషయంలో జాగ్రత్త వహించడానికి ఉంటుంది, భయపడే విషయం లేదు. వీరికి ఈ రకమైనటువంటి ఒక దిష్టి దోషం ఉండడం వలన జరుగుతుంది కాబట్టి, లేదా ఇంకే ఇతర ఇతర ఏదైనా కార్యక్రమం వల్ల వాళ్ళకి ఇటువంటివన్నీ జరగడానికి ఆస్కారం ఉంటుంటుంది. ముఖ్యంగా వీళ్ళంతా కూడా చేయవలసినటువంటి కొన్ని విషయాలు అరుదుగా మనకు కనపడుతూ ఉంటాయి. ఎప్పుడైనా సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడు ఎదురు వచ్చినా కూడా వీళ్ళని నమ్మలేని ఒక సఖ్యంగా ఉంటుంది ఒక్కొక్క సమయంగా. ఎందుకంటే వాళ్ళ మెంటాలిటీ ఎలా ఉంటుందంటే ఆ సమయంలో వర్కౌట్ కాదు. సో కాబట్టి వాళ్ళంతా కూడా కొద్దిగా ట్రబుల్లో ఉంటారు. కాబట్టి వీరికి కలమంద వృక్షము దీనే ఎక్కువ శాతం ఉంది మనకి ఆయుర్వేదంలో ఎక్కువగా వాడుతుంటారు.
కలబంద.
ఏమా సోయాసిస్కి, దానికి ఇంకా కాస్త తెలుపు రావడానికి, డయాబెటిక్ పేషెంట్స్కి, థైరాయిడ్కి అనేక రకమైనటువంటి ఒక పదార్థంలో వాడుతుంటారు.
అవును.
కలమందకు ఇప్పటివరకు ఎవరు పూజ చేయలేదు కదా అని అనుకోవద్దు. కలమంద మహావృక్షానికి చాలా వరకు ప్రాముఖ్యత ఉంది. ఇంటి ముందు ఏలాడిస్తుంటే పూజ చేసి దిష్టికి ఏలాడిస్తుంటారు.
దిష్టికే వేస్తారు.
కాబట్టి ఆ వృక్షం జీవించుంటే సమయంలోనే ఒక కలమంద వృక్షాన్ని తీసుకొచ్చి చక్కగా మీరు ప్రతి సోమవారం రోజున ఏమా ఈ యొక్క రాశి వాళ్ళు దానికి దీపార్థన చేయాలి. ఎటువంటి ఒక దీపార్థన చేయాలంటే చక్కగా మీరు ఏం చేస్తారంటే పంచదార కింద వేసి, ఇంత ఒక పీకి పంచదార వేసి మీరు ఒక మట్టి ప్రమిదలో కొబ్బరి నూనె పోసి దీపార్థన చేయండి. ఈ యొక్క ప్రతి వారం చేసి వీళ్ళు చక్కగా దేవి ఒక శ్రీచక్ర నవహరణ పూజ చేసుకుంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితం రావడానికి ఉంటుంది. అనేక రకమైనటువంటి వీళ్ళు ప్లాట్లు అమ్ముడుపోవాలన్నా అమ్ముడుపోకపోవడం, ఇల్లు కొనాలన్నా కొనలేకపోవటము,
అనుకున్న పనులు ఇంకా
అనుకున్న పనులు ఏదైనా కూడా కాకపోవడం, రైతుల్లో కూడా కొద్దిగా ఆర్భాటాలు ఎక్కువ కలగటం ఏమ్మా, మరియు వాళ్ళు ఎక్కువగా మనం పెట్టుబడి పెట్టి లాభదాయకం రావాలని కదా కొడతారు, ఆ లాభం కూడా రాలేకపోవటం. సో ఇటువంటి ఒక ఆర్థిక ఇబ్బందులు అనేది చాలా వరకు కూడా కనపడుతుంటాయి.
ఉంటుంది.
కాబట్టి అవన్నీ తొలగిపోవాలంటే ఈ కలమందకి చెట్టు దగ్గర పూజ చేయటం చాలా విషయం.
అలానే ఇప్పుడు ప్రత్యేకమైన దీపం అంటూ పెట్టాలండి కలబంద చెట్టు దగ్గర, ఏ విధంగా?
అవునమ్మా, ఈ యొక్క దీపం వచ్చేసి మీరు ఒక పంచదార వేసి మట్టి ప్రమిదలో కొబ్బరి నూనె పోసి దీపార్థన పెట్టండి. కొబ్బరి నూనెలో ఎందుకు పెట్టాలని దాని లక్ష్మీదేవి దాంట్లో ఉంటుంది. ఆ కలమంద ఏం చేస్తుందంటే బ్లాక్ నెగిటివ్ ఎనర్జీస్ని తీసుకొని పాజిటివ్ ఎనర్జీస్ని మనకి ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి కలమందాన్ని మనం పూజించడం హిందూ సనాతన ధర్మంలో కాబట్టి ఒక ఆచారం, ఒక దైవ వృక్షంగా మనం భావిస్తాం. అది ధనవంతునిలో కూడా ఒక విశేషమైన వంటి ఒక కైంకర్యం అనేది మనకు తెలుస్తూ ఉంటుంది. వాస్తవానికి జుట్టు ఊసిపోయిన వాళ్ళకు కూడా కలమంద రాస్తే జుట్లు రావటం కూడా మనకు ప్రత్యక్షంగా ఎన్నో రకాలమైనటువంటి ఒక కార్యక్రమంలో మనం చూస్తూ ఉంటాం.
ఆయుర్వేదిక్గా.
సో ఆరోగ్యపరమైనటువంటి మందబుద్ధి అంటే ఎక్కువ శాతం సోమరిపోతుగా ఉండిపోయి నిద్రపోతూ ఉంటుంటారు. అలాంటి వాళ్ళు కూడా కలమంద తింటే కూడా వాళ్ళకి మెమొరీ పవర్స్ బాగా పెరిగి వారికి అద్భుతమైన అంటే ఒక జ్ఞానం రావటం అనేది జరుగుతుంది. నెగిటివ్ ఆలోచనలు ఉండదు, పాజిటివ్ థింగ్స్గానే ఉంటుంది. చక్కగా మీరు హ్యాపీగా ధైర్యంగా మీరు వెళ్తే అదృష్టం మీకే ఉంటుంది. నట్టింట్లో మీకే ఆ ఒక వృక్షాన్ని పూజిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోనే తాండవం ఆడుతుంది. 100% సత్యం.
మంచి పరిహారం తెలియజేసే గురుగారు, ధన్యవాదాలు మీకు.
నమస్తే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.